నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మహారాష్ట్రలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నెలలో మహారాష్ట్రలో ఎన్నికల నేపథ్యంలో చాలామంది చాలా సర్వే రిపోర్ట్స్ ఇస్తున్నారు. చాలా టీవీ ఛానల్స్ వెళ్ళి అక్కడ ప్రజలను ఇంటర్వ్యూలు చేస్తూ ప్రజా స్పందన తెలుసుకుంటున్నారు. అయితే మహారాష్ట్ర ఎన్నికలలో ఈసారి ఎవరు గెలుస్తారు అనేది చెప్పడం కొంత కష్టంగానే ఉంది. హోరా హోరిన రెండు అక్కడ బలమైన పార్టీలు ఢీకొట్టబోతున్నాయని చెప్పొచ్చు. అందులో ఒకటి బలమైన పార్టీ అని చెప్పడం కంటే మతతత్వ పార్టీ అని చెప్పొచ్చు, మరొకటి భారత హితాన్ని కోరే పార్టీ అని చెప్పొచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే అసలు అర్థం కాని విషయం ఏంటి అంటే ప్రజలకి ఓటు హక్కు ద్వారా తమను ఎన్నుకున్న నాయకుడు సమానంగా చూడాలి. కానీ ఇక్కడ ఒక పార్టీ ముస్లిం లీగ్తో పొత్తు పెట్టుకొని ముస్లింల ఓట్లన్నీ పడితే మేము అధికారంలోకి వస్తామని వాళ్ళు పదిహేడు వాళ్ళకు కావాల్సిన ఒక దేశద్రోహిని విడుదల చేయమని, వీళ్లకు ప్రత్యేక చట్టాలు తేవాలని, వీళ్ళ విషయంలో ఎలా ఉండాలి అని ప్రతిపాదిస్తే వాటిని ఒప్పుకుంది. అంటే గెలవడం కోసం ఏదైనా చేస్తుంది, మతోన్మాదులకు కొమ్ము కాస్తుంది అని చెప్తే నిన్న నేను ఒక వీడియో చూసిన, ఒక టీవీ రిపోర్టర్ వెళ్ళి అక్కడ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది, ఎవరికి ఓటేయాలి అనుకుంటున్నారు అని. అందులో ఒక ఆయన చెప్తాడు, మా ఆవిడకి ఇప్పుడున్న అధికారంలో ఉన్న బీజేపీ ఇస్తున్న ఆ నెల డబ్బులు వస్తున్నాయి, మాకు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చారు, కానీ మేము బీజేపీకి ఓటేయం, కాంగ్రెస్కి ఓటేస్తాం. అంటే వీళ్ళకి ఎంత మంచి చేసినా కూడా వీళ్ళను మీరు మైనారిటీలు మెజారిటీలుగా మీరు అనుకుంటున్నారు, కానీ మేము భారత పౌరులుగా అనుకుంటున్నాం. ఈ భారతదేశంలోని పౌరులందరికీ ఈ భారతదేశంలో ఫలాలు అందించడానికి ముందుంటామని బీజేపీ దాని మిత్రపక్షాలు చెప్పినా కూడా వీళ్ళకి ఎక్కదు. మతం, అరే మన మతం గొప్పది రాబాయి, మన మతమే ఉండాలి, మన మతం కాని వాళ్ళంతా కాపీర్లు, మన మతం కానోడి మీద ఉమ్మేద్దాం, మన మతం కానోడి మీద జిహాద్ చేద్దాం, మన మతానికి పట్టం కట్టుకుందాం, మన మతాలలోనే అందాలు ఎక్కి కూర్చోబెట్టుకుందాం అంటే ఓటేసేస్తారా? వేసేస్తారా? అంటే ఇప్పుడు మహారాష్ట్రలో జరుగుతున్న ఎన్నికలు రెండు పార్టీలకా లేక మతోన్మాదులకు భారతీయులకా? నిజంగా ఈ భారతదేశం భిన్నత్వంలో ఏకత్వ దేశంగా ఉండాలి అంటే కాంగ్రెస్ అనుసరిస్తున్న తీరు, కాంగ్రెస్ మిత్రపక్షాలు అనుసరిస్తున్న తీరు, అక్కడ ముస్లింల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో అర్థమవుతుందా? ఇదే గనక జరిగితే ఒక పశ్చిమ బెంగాల్, ఒక అస్సాం, ఒక కాశ్మీర్, రేపు మహారాష్ట్ర విచ్చలవిడిగా దేశంలోకి చొరబడుతూ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఇక్కడ వచ్చే ఫలాల కోసం ఓటర్లుగా మారిపోతూ ఈ దేశాన్ని తమ కబంధ హస్తాల్లోకి తెచ్చుకోవాలి అంటే ప్రతి రాష్ట్రంలో కూడా ముస్లిం జనాభా అంతా ఏకపక్షంగా ఉండి వాళ్ళకు నచ్చిన వాళ్ళకే ఓటేస్తూ మతోన్మాదులుగా మారుతూ ఆ రాష్ట్రాన్ని తమ గుప్పెట్లోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తుంటే నాయకులు కూడా తాము అధికారంలోకి రావడానికి ఏ మాత్రం ఏ మాత్రం సంకోచించకుండా ఇలాంటి మతోన్మాదులను పెంచి పోషిస్తున్నారు.
ఈరోజు కనుక maharashtra లో కాంగ్రెస్ మిత్రపక్షాలతోటి అధికారంలోకి వస్తే పెను ప్రమాదాలు జరుగుతాయి. ఒక్కసారి ఆ పదిహేడు ముస్లిం లీగ్ పార్టీ ఏదైతే సపోర్ట్ కోరుతూ ప్రచారం చేయమంటే ఇచ్చారో దానికి సంబంధించిన వీడియో మన ఛానల్లోనే ఉంటుంది, చూడండి. నిజంగా ఆ పదిహేడు కనుక అక్కడ అమలు చేయగలిగితే మరో కాశ్మీర్గా మార్చేస్తారు, మరో అస్సాంగా మార్చేస్తారు, మరో పశ్చిమ బెంగాల్గా మార్చేస్తారు. శివాజీ మహారాజ్ పుట్టిన గడ్డ మీద హిందువులను ఊచకోత కోసిన నోరు మూసుకునే పరిస్థితిని తీసుకొస్తారు. మనం భారతీయులం, దేశం కోసం ఆలోచించాలి, దేశ హితం కోసం ఆలోచించాలి. దేశాన్ని అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకు తీసుకెళ్తూ ఎవరెస్ట్ అంత ఎత్తులో నిలబెడుతున్నది ఎవరు అని ఆలోచించి ఓటేయాలి. ఖచ్చితంగా కూడా ఎందుకో మహారాష్ట్ర ఎన్నికలను చూస్తుంటే మతోన్మాదులు దేశభక్తుల మధ్య జరుగుతున్న ఎన్నికలుగా అనిపిస్తోంది. మరి ఎవరికి పట్టం కడతారు, ఏం జరుగుతుంది అనేది తెలియదు. కానీ మీరెవరు గెలుస్తారనుకుంటున్నారు? దయచేసి maharashtra లో కూడా చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు, సోలాపూర్తో సహా నేను చాలా ఏరియాస్ చూశాను. ఈ వీడియోని చూడండి, వాళ్ళ భాషలో వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి. దేశానికి మించింది ఏమీ లేదు, మతం ముఖ్యం కాదు, దేశం మాత్రమే ముఖ్యం. గడప లోపల కుటుంబం, గడప దాటితే హిందువులం, సమాజ హితంలోకి వచ్చేసరికి భారతీయులం. ఈ నినాదాన్ని తెలియజేయమనండి. అధికారంలోకి ఎవరిని తీసుకురావాలి అని ఓటేసే ముందు వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తును ఒక్క నిమిషం ఆలోచించుకోమనండి. ఒకసారి పశ్చిమ బెంగాల్ పరిస్థితుల్ని, అస్సాం పరిస్థితుల్ని, కాశ్మీర్ పరిస్థితుల్ని గుర్తు చేసుకోమనండి. అప్పుడు ఓటేయమని చెప్పండి, అప్పుడే ఓటేయండి. మీరేమంటారు? నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ దయచేసి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు నడుపుతుంది. మీరు తప్ప ఈ ఛానల్ ఆర్థికంగా ముందుకెళ్ళడానికి వేరే మార్గాలు కూడా లేవు. కాబట్టి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి అని నేను పడుతున్న తపనకి సహాయంగా నిలవండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదు అంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టండి. సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.